ఇట్లు నారాయణదేవు చేత ననుజ్ఞాతుండయి తమ్ములయు ధౌమ్య ద్వైపాయనాదులయు అనుమతంబున ధర్మరాజు రాజసూయంబు సేయనుపక్రమించి సహదేవుంజూచి నీవు ధౌమ్యోపదిష్టంబులైన యజ్ఞోపకరణ ద్రవ్యంబులు దేర ఇంద్రసేన ప్రముఖులను అర్జును సారథి అయిన రుక్మను సమర్పించి యజ్ఞాయతనంబున నానా దేశాగతులైన రాజులకు సన్నివేశంబులు చేయించి నిఖిల మహీతలంబునంగల బ్రాహ్మణ క్షత్రియాదులనెల్ల రాబనుపుమని పంచిన అతండును తద్వాక్యానంతరంబున ఇంద్రసేనాదులను అనేక శిల్పివరుల నియోగించి శాస్త్రోపదిష్ట ప్రశస్త ప్రమాణ లక్షణముల యజ్ఞోపకరణ తతుల యజ్ఞాయతనమున అతి రమణీయంబులయుండనొనరించి అందు సర్వ సంభారములు నించి సకల దిక్కుల హరిప్రస్థంబు చుట్టూ అపారభూరి బహువిధాగారముల్ ప్రమదవనంబుల వాపుల దీర్ఘికావలుల వెలసి ఆజ్య తైల తండులాది నానావస్తు పూరితంబులయి విభూతిదనర జననుతుండు చేసే సహదేవుడు అపరభూతలము బోలియొప్పే తత్పురంబు. మరియు సహదేవానుశాసనంబునన్ పుత్రమిత్ర భ్రాతృ సమేతులై విరాట ద్రుపద శిశుపాల గాంధార రాజులును ప్రాగ్జ్యోతిషంబున భగదత్తుండును శక సాల్వ బృహద్బల చంద్రసేన సముద్రసేన కుంతిభోజ పౌండ్రక వాసుదేవులును వసుదేవ బలదేవ ప్రద్యుమ్న శూరసేనాది యదువృష్ణి భోజాంధకవరులును అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ గౌడ ఆంధ్ర సింహళ కేరళ కుంతల ద్రవిడ మరు యవనపతులను పార్వతేయులును సాగర అనురూపవాసులును ఆదిగా చతుస్సముద్రముద్రిత వసుంధరా చక్రంబునంగల రాజచక్రంబును సమగ్ర వేద వేదాంగ విధులైన అగ్రజన్ములను స్వకర్మ నిరతులైన వైశ్య శూద్రులను వచ్చి యథాపరికల్పిత సన్నివేశంబుల నుండిది అంత ధర్మపుత్రుండు భీష్మాదులందోడ్కొని తేర గజపురంబునకు నకులున్ పంచిన అనుపమ ధనరాసులు గొనుచును అనురాగమున రాజసూయ మఖాలోకన కౌతూహల పరులయి తనుదెంచిరి భీష్ముదొట్టి సద్బంధుజనుల్. ఇట్లు వచ్చిన భీష్మ ధృతరాష్ట్ర విదుర ద్రోణ కృపాశ్వత్థామ సోమదత్త కర్ణ భూరిశ్రవ శల్య శకుని సైంధవ దుర్యోధన దుశ్శాసన వికర్ణాదులనెల్లన్ ప్రియ సత్కారంబులన్ పూజించి వారలతో ధర్మరాజుట్లనియే. మీ అనుగ్రహమున చేయంగ గడగితి ఇమ్మహాధ్వరంబు నిమ్మితోడ దీని నిందరును సమానంబుగా పూని దీని నిందరును అనూనంబుగా పూని పెంపు మెరసి నిర్వహింపవలయు అని వారల అనుగ్రహంబు వడసి హిరణ్య రజత రత్న దక్షిణాదాన విషయంబులందు కృపాచార్యుని కృతాకృత పరిజ్ఞానంబునందు భీష్మద్రోణులను సకల వస్తు వ్యయంబునందు విదురుని నానా దేశాగతులైన రాజులు తెచ్చి ఇచ్చిన ఉపాయనంబులు గైకొన దుర్యోధనుని భక్ష్య భోజ్యాది వినియోగంబునందు దుశ్శాసనుని నియోగించి ప్రాజ్ఞుడు విశేష ధర్మ విధిజ్ఞుడు ధర్మజుడు యజ్ఞ దీక్షితుడయి విప్రజ్ఞాతి పరివృతుండయి యజ్ఞాయతనమున కరిగే అధిక విభూతిన్ సమ్మదమంది సూచిరి భృశంబుగ భూజనులెల్ల బ్రహ్మతేజమ్మును రాజతేజమును సద్బహుభూషణ రత్నరాజితేజమ్మును విస్తరించుచు నిజద్యుతియొప్పగ మూర్తమైన ధర్మమ్మును వోలే ఉన్న గుణమండితు దీక్షితు ధర్మనందనున్.
బ్రహ్మ విధులైన నిఖిల బ్రాహ్మణ సత్తముల చేత పరివేష్టితుడై బ్రహ్మణ్యుడొప్పె కురుపతి బ్రహ్మర్షి పరీతుడైన బ్రహ్మయపోలెన్. వేద నినాదము ఆశీర్వాద నినాదము అనేక వాదిత్ర మహానాదంబు జలంగె అన్య నినాదంబు జనంబులకు వినబడకుండన్. అంత అనంత వేదమూర్తులైన పైల ధౌమ్యులు హోతలుగా, యాజ్ఞవల్క్యుండు అధ్వర్యుండుగా, ద్వైపాయనుండు బ్రహ్మగా, సుసాముండు ఉద్గాతగా, వీరళ పుత్ర శిష్య గణంబులు క్రమంబున మైత్రావరణుండును, అచ్చావాకుండును, గ్రావస్తుతుండును, ప్రతిప్రస్థాతయు, నేష్టయు, నున్నేతయు, బ్రాహ్మణాచ్చంసియు, వాగ్నీంద్రుండును, బోతయు, ప్రస్తోతయు, ప్రతిహస్తయు సుబ్రహ్మణ్యుండునుగా, నారదాది బ్రహ్మర్షులు సదస్యులుగా, భీష్మాది రాజర్షులు సహాయులుగా, సర్వక్రియా సమగ్రమంబై సమగ్రంబై షడంగ సమృద్ధంబై సంపూర్ణ దక్షిణ సనాథంబై దక్షిణాసనాథంబై సకల ధనధాన్య సమన్వితంబై జగన్నాథ రక్షితంబై సకల జనానందకరంబై రాజసూయంబు అతిరమణీయంబైన. అమ్మహామఖమునందు అగ్నిముఖంబున విపుల మంత్రాహుతి వితది చేసి సకల దేవతలును సంపూర్ణ దక్షిణాదానోత్సవంబుల ధరణిసురులు సముచిత సత్కార శత సహస్రంబుల అఖిల రాజన్యులు అభిమతాన్నదానంబు పెంపున ధరణీజనంబులు తద్దయు తృప్తులై ధర్మచరితు అనగు ధర్మతనయు అనుజ సమన్వితు సంస్తుతించిరి అధిక సమ్మదమున అని కురు ప్రభునకునట్లు వైశంపాయనోక్తమైన కథ రసోత్కటముగా. భూరిగుణరత్నభూషణ నారాయణమూర్తి రాజనారాయణ కంఠీరవ విక్రమ శారద నీరద నీహార హార నిభ శుభకీర్తి.
రాజకులోత్తమ రాజమనోహర రాజసూరి సభాంతర భ్రాజిత సద్గుణ పార్థివశేఖర పార్థ సన్నిభ బాంధవాంభోజవనద్యుమణి మణికాంచన పుంజభూషిత భూమరుద్రాజ సమాజ పరాక్రమ రాఘవ రాజరాజ నరేశ్వర. ఇది సకల సుఖ విజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు సభాపర్వంబున ధర్మరాజునకు సభాప్రాప్తియు కింకర దర్శనంబును నారదు వలన లోకపాలుర సభాశ్రవణంబు రాజసూయ మహాధ్వరారంభంబును జరాసంధవధయు గిరివ్రజ నిరుద్ధులైన రాజులన్ కృష్ణుండు విడిపించుటయు దిగ్విజయంబును రాజసూయంబునన్నది ప్రథమాశ్వాసము.